అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన కొత్త ముఖ్యమంత్రి cm Chandra Babu Naidu గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలైతే పడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రైతులందరూ కూడా ఈ సీజన్కు సంబంధించి విత్తనాలు వేసుకోవడానికి పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అందించే విధంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఈరోజు పది గంటలకు సంతకం అయితే పెట్టబోతున్నారు. రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసాకు సంబంధించినటువంటి మొదటి విడత ఏడు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలను జమ చేయడానికి తొలి సంతకం అయితే ఆయన చేయబోతున్నారు. ఇక రేపు మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా కింద ఏడు వేల రూపాయలు, పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. అంతేకాకుండా ముందుగా ఈ జిల్లాల రైతులకైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అంతేకాకుండా మనకు ఈ విధంగా అంటే ఈ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు జమ అవుతుంది. కానీ ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్నటువంటి రైతుల ఖాతాల్లోకి మాత్రమే వెంటనే డబ్బులు జమ కావడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వం రెండు కూడా తెలిపాయి. ఇక ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్ చేతి గుర్తుతో ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేయడమే కాకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి లాస్ట్ వరకు చూడండి. ఇక పక్కనే షేర్ బటన్ ఉంది. మీ బంధువులు, స్నేహితులు కూడా మీరు షేర్ చేయడం వల్ల ఈ వీడియోను వారు కూడా తెలుసుకుంటారు మీతో పాటు. దయచేసి ఆ బాణం గుర్తు పైన ఉన్నటువంటి బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా ఈ వీడియోనైతే తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోలు వస్తూ వస్తూ ఉంటాయి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, మరెన్నో పథకాలు అయితే వస్తూ ఉంటాయి. ఈ పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూసి ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసి వీడియోను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి ఏటా కూడా రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించే కార్యక్రమాన్ని ప్రభుత్వం అయితే చేస్తుందన్నమాట. ఇక నిన్నటి రోజున మన ముఖ్యమంత్రిగా నాలుగవసారి ముఖ్యమంత్రిగా మన cm Chandra Babu Naidu గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఆయన ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం కూడా మనకు ఐదు మొదటి సంతకాలు చేస్తారని అందరూ కూడా అనుకున్నారు. కానీ సమయం లేనందువల్ల ఆయనైతే మనకు ఈ సంతకాలు అయితే చేయలేదు. ఇక నిన్నటి రోజునే మనకు తిరుమల పర్యటన కారణంగా కూడా మనకు ఆయన చేయలేదు. ఇక రాత్రి నిన్నటి రాత్రి తిరుమలకు చేరుకున్నటువంటి ఆయన ఈరోజు దర్శనం చేసుకుని తర్వాత మనకు ఐదు సంతకాల పైన అంటే ఐదు ఫైళ్ల పైన అయితే సంతకాలు పెట్టబోతున్నారు ఐదు పథకాలకు సంబంధించి. ఇందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఈ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఏనా మన సీఎం గారు ఏదైతే ప్రకటించారో ఎన్నికల మేనిఫెస్టోలో రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి మనకు అంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా మొదటి విడతగా ఈ సీజన్కు సంబంధించి మొదటి విడతగా మనకు ఏడు వేల రూపాయలనైతే జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఈరోజు మనకైనా సంతకం అయితే చేయబోతున్నారు. ఈ సంతకం చేసిన తర్వాత మనకు ఈ రైతు భరోసా పథకం అనేది అమలవుతుంది. ఇక డబ్బులు మాత్రము ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేసే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా కేంద్రంలో కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు మూడవసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతరం ఆయన పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి సంతకం అయితే చేయడం జరిగింది. ఇక ఈ నిధులను కూడా ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇక దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల కోట్ల రూపాయలను జమ చేసే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ రెండు కలిపి ఒకేసారి దాదాపు తొమ్మిది వేల రూపాయలను మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే జమ చేయబోతోందన్నమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద అందించబడడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా రైతు భరోసా కింద రెండు విడతల్లో విడతకు ఏడు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ కింద విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే అందిస్తూ వస్తుంది. మొత్తం కలుపుకుంటే ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు పెట్టుబడి సాయం కింద అందిస్తుంది మన ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వం, మన cm Chandra Babu Naidu గారు. ఇక ఎట్టకేలకు ఆయన ఈరోజు ఇచ్చేటువంటి మార్గదర్శకాలను అనుసరించి ఈ రైతు భరోసా పథకం కింద ఇప్పటికే దరఖాస్తు చేసుకుని డబ్బులు తీసుకుంటున్న రైతులందరికీ కూడా రైతు భరోసా పథకం కింద మొదటి విడత ఏడు వేల రూపాయలు వస్తుంది. ఇక కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి మాత్రం ఇంకా మనకు అవకాశం అయితే ఇవ్వలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆల్రెడీ పడుతున్న డబ్బులు పడుతున్న వారికి మాత్రమే రైతు భరోసా పథకం అనేది వర్తిస్తుంది. అంతేకాకుండా పిఎం కిసాన్ కూడా ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్ పదిహేడు విడత కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి రైతులందరికీ కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bharosa కింద ఏడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి ఒకేసారి పెట్టుబడి సాయం కింద అయితే అందుతుంది. ఇక ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఇప్పుడే వెంటనే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. మీరు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడమే. ఇలా లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి రైతు కూడా మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ అనేది తీసుకుని వెళ్ళి మీ సేవ లేదా ఏదైనా నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటేనే మీకు ప్రతి పథకము కూడా వెంటనే కూడా అందుతుందని రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి మీరు తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రాయలసీమ జిల్లా చిత్తూరు జిల్లా వారు ఉన్నారో వారికి ముందుగా ఈ rythu bharosa పీఎం కిసాన్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందని సమాచారం అయితే అందింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు చిత్తూరు జిల్లా రైతులు ఉన్నారో వారందరికీ ముందుగా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లా రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ విధంగా మీకు rythu bharosa కింద రెండు వేల ఏడు వేల రూపాయలు, పీఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది అప్డేటు రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలి అంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.